నాకు మూడు ముళ్ళు వెయ్యాల్సిన వాడితో నువ్వు 7 అడుగులు నడిచావు. భయపడకు, నేను నిన్ను ఏమీ చేయను, ఏమీ చేయను. కానీ వివేక్ వదలను, వదల్నే వదలను.
ఎందుకు చనిపోయిన తర్వాత కూడా ఆయన వెంట పడుతున్నా? పగ
కాదు, ప్రేమ. ఆ రోజే మీ నిశ్చితార్థాన్ని తగలబెట్టేదాన్ని. కానీ ఆ trinetram నా కట్టుపడింది. రాబోయే గడియలు నావే. ఆ గడియల్లోగా అతన్ని నా దగ్గరికి చేర్చుకుంటాను. నీకు దక్కనివ్వను, నీకు దక్కనివ్వను.
ఇదే నన్ను భువనాలకి బుగతను చేసే కరోరాత్మ. పున్నమికి పుట్టి అమావాస్యకి ఆయువు చెల్లి అరకొర రాశిలో కొత్త శక్తులు పుట్టి ఆత్మైన రణకండాత్మ. ఇది నా దగ్గర చేరిందంటే దేవుణ్ణే గెలుస్తాను. ఈ ఆత్మ నాతో చేరాలి.
పాత పెళ్లి కూతురికి కొత్తగా శోభనం. అతని మీద గాలి వాలితేనే నేను తట్టుకోలేను. అలాంటిది అతని పడగదిలోకి నువ్వు భరించలేను, భరించలేను. అయినా ఇది నాకు మంచి అవకాశం. శరీరం లేకుండా పోయిన నేను అతనితో శారీరక సౌఖ్యం అనుభవించలేను. అతన్ని అనుభవించడానికి నీ శరీరం నాకు కావాలి. ఆశ నీది, అనుభవం నాది. నీలో నేను కలిసిపోయి అతనితో ఆనందాన్ని అనుభవిస్తాను.
వద్దు, నువ్వు చేస్తున్నది ఘోరం, మహాపాపం.
రా రా, కలిసిపోతాను. అవును.
వద్దు, నా దగ్గరికి రావద్దు.
ఏటమ్మా వద్దు వద్దంటున్నావు?
ఏం లేదు.
కంగారు పడుతున్నావేంటి తల్లి?
మీరెప్పుడొచ్చారు?
అమ్మ తల్లి అయ్యవారిని నిద్రలేపి తెల్లారేలోపు ఈ రచ్చని కట్టమని చెప్పింది.
ఎలా నిద్రపోనిస్తాన్రా? అవతల నా బిడ్డ చుట్టూ పీడశక్తులు చేరి వికృతంగా నిప్పులు చెరుగుతూ ఉంటే అని అమ్మవారు నన్ను నిద్రపోనివ్వడం లేదు. అల్లల్లా.
అవునవును అంకాలమ్మ తల్లి, అమ్మవారు నీ రూపంలో నా కల్లోకి వచ్చింది. అమ్మాయి గురించి ఇలాగే చెప్పి నన్ను కూడా నిద్రపోనివ్వట్లేదు.
అందుకే అమ్మ శక్తిపీఠం నుంచి ఈ రక్ష తీసుకొచ్చాను. ఈ రోజే తీసుకెళ్లి బిడ్డ కట్టండి. పాపగ్రహం కర్కాటకంలోకి వచ్చేలోగా కట్టాలి.
అందుకొచ్చాం.
అవునమ్మా, ఇది చాలా జాగ్రత్త.
ఏంటి గుళ్ళో పూజార్లు ఇదిలో సాయిబులు నట్టింట్లోకి వచ్చేస్తున్నారు?
నెల్లిసిగల్ గుళ్ళో పులేరం తిని ఈదిలో అనాథగా పెరిగిన అమ్మాయిని కోడలుగా తెచ్చుకుంటే మన ఇంటికి పూజారులు సాయిబులు కాకపోతే బుష్లు లాడీలు వస్తారా?
పాప అనాథ కాదమ్మా, మా ఊరి జమీందారీ వంశం.
6 నెలలు బిడ్డగా ఉండగానే ఉప్పెన వచ్చి ఊరంతా కొట్టుకుపోయింది. తల్లిదండ్రులు జమీందారీ అంతా జమీన్లో కొట్టుకుపోయా.
అర్రే అర్రెర్రెర్రే, భలే ఎమోషనల్ గా ఉన్నట్టుందే. ఈవిడ పుట్టిన 6 నెలలకే ఉప్పెనొచ్చి ఊరంతా కొట్టుకుపోయిందన్నమాట. శబాస్. ఇప్పుడు మీ ఇంట్లో అడిగెట్టింది, మీరే ఉప్పెనొచ్చి కొట్టుకుపోతారు. ఎందుకైనా మంచిది, ఇద్దరూ కలిసి ఈత ప్రాక్టీస్ చేయండి. తేలితే తేలుతారు, మునిగితే మునుగుతారు. ఎవడో ఏను మర్డర్ అయితే నాకు చెప్పు, మామూలు మ్యాటర్ అయితే నేను లేనని చెప్పు.
క్యా తుమ్కో దగులు బాజీ చాహియే? నీకే నీకేరా?
ఆహా, గండిపేటలో గుండూరవులాగైపోగలం.
అబ్బో,
మిట్ట మధ్యాహ్నం మటన్ కత్తెట్టి.
మేకను కోసావా?
ఎవళ్ళు ఎక్కేశాడబ్బా?
తప్పించుకొచ్చింది మేకేరా.
ఇంటి దగ్గర మాట్లాడుకుందాం.
బిర్యానీ ఉందా?
ఏంటి వదినా, ఈ రోజు మీ ఫస్ట్ నైట్ వాడి గదిలో వెయిటింగ్, ఇంకా ఇక్కడే ఉన్నావు. నువ్వు ఇలాగే ఉంటే నీ చేతిలో పాలు కాస్త తోడుకొని పెరిగైపోతుంది, మీరు ముదిరి ముసలోళ్ళు అయిపోతారు. పద పద పద
అది కాదు బాబాయ్ వాళ్ళు.
మా గురించి నువ్వేం పట్టించుకోకమ్మా. ఇలాంటి వాళ్ళు మమ్మల్ని చేన్న చేన్న మేము వెళ్ళాం. ఎన్ని రోజులు ఉండాలో అన్ని రోజులు ఉండే వెళ్తాం. వెళ్ళు.
పద.
నువ్వు వెళ్ళమ్మా, మళ్ళీ ద్వాదశి వచ్చేస్తుంది.
ఒరే పోతు పేరంటాళ్ళు, వంటగది ఎక్కడా?
ఆగ్నేయంలో ఉంటది.
సరే మా వెనకాలరా, భీమేరు బెడ్డలు ఎందుకు కానీ.
ఆపుదాం అనుకున్న శోభనం జరిగిపోతుంది.
చూడండి, ఈ విషయం మీకు చెప్పకూడదనుకున్నాను, కానీ చెప్పాలి. నేనేం అపార్థం చేసుకోను. మీరు ధైర్యంగా ఉండండి. ఈ సమస్యను మనిద్దరం కలిసి అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి.
చెప్పు.
నువ్వేం చెప్పినా ఇతనికి వినపడనివ్వను. చెవులు మూసేశాను, వినపడనివ్వను. నీ శరీరంలో ప్రవేశించకుండా నన్ను ఆపగలవు, కానీ ఇతని శరీరంలో ప్రవేశించకుండా నన్నెవ్వరూ ఆపలేరు. ఈ శోభనం జరగనివ్వను, జీవితంలో జరగనివ్వను. ఈ రోజు నాది, ఈ రోజు నాది. నాకు దక్కని ఆనందం నీకు దక్కనివ్వను. నన్నెవ్వరూ ఆపలేరు. ఈ రోజు నాది, నన్ను ఎవరూ ఆపలేరు. ఈ రోజు నాది.
ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహు అక్బర్.
ఏంటి మస్తాను భాయ్, మా ఇంట్లో సాయి పూజలు చేస్తున్నావు?
లా ఇలాహ ఇల్లల్లాహ్. అష్హదు అన్న ముహమ్మదన్ రసూలుల్లాహ్.
పక్క వీధిలో మసీదుంది, అక్కడికెళ్ళి చేసుకో నమాజ్.
గుళ్ళోనూ మసీదులోనూ దేవుళ్ళు ఉంటారు, అక్కడ కష్టాలుండవు. ఇళ్లల్లో మనుషులుంటారు, అక్కడ కష్టాలుంటాయి. అల్లా ఉండేది మక్కాలోనే కాదు, మనుషుల కష్టాల పక్కనుంటాడు. ఎందుకో ఈ రంజాన్ నెల నమాజ్ అంతా నాకిక్కడే చేయాలనిపిస్తోంది. అల్లాహు అక్బర్.
Many many happy returns of the day.
నువ్వు ఇంగ్లీషా?
పొద్దున్నే మీకు చెప్పాలని రాత్రంతా కమల్ దగ్గర నేర్చుకున్నాను.
Thank you.
అయ్యో thank you అని మళ్ళీ పడుకుంటారేంటి? పుట్టినాళ్ళు పుట్టినట్టే ఉండిపోతారా? స్నానం చేయరా? పదండి పదండి, అబ్బా పదండి, రండి రండి, రండి, కూర్చోమంటుంటే కూర్చోండి.
షాంపూ పెట్టు, షాంపూ చాలా వద్దు, షాంపూ పెట్టు, షాంపూ.
అరవకూడదు,
ఏంటిది టోటల్ కుకింగ్ సెక్షన్ అంతా ఇక్కడే పెట్టేస్తున్నా విజయ, వదిలే ప్లీజ్.
ఉండండి. లుంగి విప్పేయండి.
లుంగియా? ఇప్పుడు దాకా నువ్వు చేయించాలి, నువ్వు బయటకు వెళ్ళు, వెళ్ళు.
ఏంటండి మొగుడు పెళ్ళాల దగ్గర సిగ్గెందుకు? పుట్టినరోజు కూడా ఇంకా నిద్ర ఏంటండి? లేవండి త్వరగా. ఏమైనా? అయ్యయ్యో, నేనొచ్చి స్నానం చేయిస్తానన్నాను, ముందే బాత్రూంలో దూరారా? నలుగు పెట్టుకోవాల్సి వస్తుందని. ఏమండి, నేనొచ్చి నలుగు పెట్టి స్నానం చేయిస్తానని చెప్పారు కదా, అప్పుడే ఏంటి తొందర?
ఏంటి నువ్వేగా నన్ను బాత్రూమ్ తీసుకొచ్చి ఇప్పుడు దాకా రుద్దేలేవు?
నేనా? అన్ని అబద్ధాలు చెప్తున్నారు.
అంటే మళ్ళీ బాత్రూంలోకి వచ్చేద్దామనా? అదేం కుదరదు, రుద్దింది చాలు, ఇంకా రుద్దితే అరిగిపోతానమ్మా. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, బట్టలు తీసి పెట్టు.
అది కాదండి.
ఏ చూడు, ఇలా వాటర్ వేస్ట్ చేస్తే స్టేట్ కే కాదు నేషన్ కే ప్రాబ్లం వస్తుంది. వెళ్ళు బట్టలు తీసి పెట్టు, బట్టలు తీసి పెట్టు.
అయ్యో నేను చెప్పేది
Go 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 go.
అదేంటి నేను రుద్దడం? ఛీ, అన్ని అబద్ధాలు.
ఏమండి, మీ బట్టలు ఇక్కడ పెడుతున్నాను, వేసుకోండి.
అలాగే. ఈ డ్రెస్ వేసుకోవాలా?
వేసుకోండి.
ఈ బ్లాక్ డ్రెస్సా?
మీకు చాలా బాగుంటుంది, నాకు ఇష్టమైన కలర్, వేసుకోండి.
ఓకే.
ఆహా,
వేళకోళం చేస్తున్నావా? నేను తిప్పుకోగలను. ఆహా,
వివేక్ బాబు బర్త్డేకి ముక్కలు బిర్యానీ బాగుంటుంది.
ఆహాహా, వద్దు.
మీరు తినవద్దు, మమ్మల్ని తిన్నవండి మహారాజ్.
ఏమండి స్వీట్. అదేంటండి, నేను అక్కడ పెట్టిన బట్టలు వేసుకోకుండా ఈ నల్ల బట్టలు వేసుకున్నారేంటి?
ఏంటి ఇవేగా నువ్వు అక్కడ పెట్టిన బట్టలు?
లేదండి, నేను తెల్ల బట్టలు కదండి పెట్టాను.
ఏంటిది నీ మాటలకు ఏమైనా అర్థం ఉందా? పొద్దున్న నువ్వే స్నానం చేయించడానికి వచ్చి మళ్ళీ స్నానం చేస్తాను. ఈ బట్టలు అక్కడ పెట్టి కాదు ఇంకో బట్టలు అంటున్నావు. నాకేమీ అర్థం కావట్లేదు. అసలు ఏమైంది నీకు?
తక్కువింటి పిల్లని చేసి తెచ్చుకొని ఆడిపోసుకుంటున్నారు పెద్దింటోళ్ళని లోకం అంటదని రెండు చేతులతో నోరే మూసుకొని ఏడుస్తున్నారా?
తెలుసు నీకిది, తెలియకుండా మాకెన్నో.
ఏమండి, ఇవాళ మీరు ఆఫీస్కి వెళ్ళొద్దండి, అసలు ఇల్లు వదిలి వెళ్ళొద్దు.
ఏ ఎందుకని?
వెళ్ళొద్దండి.
ఉద్యోగం పోతే ఆవిడతో పాటు నువ్వు కూడా ఇంట్లో కూకొని పులేరం తినొచ్చునని.
ఏమండి, నా మాట విని వాడు వెళ్ళకండి, వెళ్ళకండి, వెళ్ళకండి.
ఎందుకు? ఏ
ఏమిటమ్మా, ఎందుకు కంగారు పడుతున్నావు?
బాబాయ్, ఆయన ఆఫీస్కి వెళ్ళొద్దని చెప్పండి బాబాయ్, వెళ్ళొద్దని చెప్పండి బాబాయ్.
వివేక్ భయ్య, నువ్వెప్పుడూ నిజమే చెప్తావు, తను ఎప్పుడూ అబద్ధం చెప్పదు. ఈ బట్టల విషయంలోనే కాదు, మీ ఇద్దరి మధ్యన ఏదో నిజంలాంటి అబద్ధం కథ నడిపిస్తోంది. దాన్ని నువ్వు అర్థం చేసుకో. భయ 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 భయ, తన మాట విని ఒక్కరోజు నువ్వు ఇంట్లో ఉంటే నష్టం ఏంటి చెప్పు. మనం ఖుషి చేద్దాం. నేను గజల్స్ పాడతాను, డాన్సులు చేస్తాను, నువ్వు ఖుషి.
ఓకే ఓకే.